ము తీసుకొని మీరు జరగండి ముద్దాయి తీసుకొని మాత్రం జరగద్దు ముద్దాయి తీసుకొని మాత్రం జరగదు మీరు కేసులో ముద్దా మీరు చేసేది మాత్రం కరెక్ట్ కాదు వాడిని తీసుకునేది తీసుకుని మేడం ఒప్పులేదు మేడం మీకు తెలుసు కదా మేడం తో సహా ఉంది చూపించండి మేడం ಇಬ್ಬಂದಿಕ್ಕ ఇది మాత్రం పద్ధతి కాదు ముందుకు వెళ్తే మాత్రం మా కళ్యాణ్ జరిగితే వాడిని అయితే మాత్రం తీసుకెళ్లాల్సిందే కుదరదు గుర్తు పెట్టుకోండి మేడం వాడు కేసులో అని చెప్పి మేడం

నా దౌర్జన్యం <experiences> <notre administration flats> <nose> మీరు చేస్తున్నారు మేడం మీరు చేస్తున్నారు ఒక ఆఫీస్ వచ్చి అడుగుతుంటే మీరు అవును గౌరవిస్తే చూపించాము మీ దగ్గర లేరు కదా చూపించండి చూపించండి అవునండి ముద్దాయి లేరు అన్నారు కదా చూపించండి కట్టారు మీరు పదండి నేనే సెషన్కొస్తాను మీరు పదండి కాదు మేడం మీరు కాదు మేడం మా కావాల్సిన మీరు కాదుండి సెషన్కొస్తాను మీరు ఇష్యూ చేయొద్దు నేనే సెషన్కొస్తాను నేను చెప్పాను కేసుల ముద్దాని మీరు సపోర్ట్ ఏముంది ఏ ముద్దై మా కావసరం చెప్పండి పదండి మీరు డోంట్ చూపిస్తా మా పదండి డోర్ ది గుచ్చండి మేడం ఓకే 18 మేడమ్ ఏంటి నా కారు మీద మీరు పడేది మేము వట్లేదు మేడం కేసులో ఉన్నాతను లోపల పెట్టుకొని మీరు ఏ కేసు లేదు ఇల్లీగల్ కేసులు ఎక్స్ట్రాక్షన్లే కదా కొత్తలండి డ్యూటీ ఎందుకు కడతారా కట్టట్లేదా మీరు ఎంగట్లేదా ఐసర్ మీకు కనపడదు ఇంత దుర్మార్గమా చాలా చేశారు ఏం చేశారు చాలా